ఇక్కడ రాజకీయ కక్షలు, పాత కక్షలు పెట్టుకొని, లేదా వాళ్ళు ఇంతకుముందు అధికారంలో ఉన్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ నాయకుల అండదండలు చూసుకొని టీడీపీ నాయకుల మీద వాళ్ళ మీద విచ్చలవిడిగా నోరు జారేసుకున్న వ్యక్తులు, అలాగే ఇప్పుడు టీడీపీ నాయకుల పాయింట్ ఆఫ్ వ్యూ. ఇప్పుడు ఇక్కడ ఏముందంటే ఇద్దరు కూడా ఒకరినొకరు ద్వేషించుకొని middle class, below middle class వాళ్ళ వాళ్ళదే పార్టీ అనుకొని వాళ్ళ ఫీల్ అయ్యి ఇక్కడ అధికారంలో ఏమాత్రం ఉపయోగం లేకుండా కేవలం వాళ్ళ ఫ్యామిలీస్ ఇబ్బంది పడుతున్నా కూడా చాలామంది ఇక్కడ విధ్వంసం సృష్టిస్తున్నారండి. అది ఇది ఏమాత్రం మంచిది కాదు. అది టీడీపీ పార్టీ అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా ఈ ముసుగులో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కూడా ఇప్పుడు ఏం చేస్తాయంటే వాళ్ళ నాయకులనే కావాలని చావగొట్టి ఎదుటి పార్టీ మీద తోస్తూ ఉంటాయి. సో ఇలాంటి సందర్భాలు కోకలు వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఇలాంటి టైంలో ఏం చేస్తూ ఉంటారంటే ఒకరినొకళ్ళు కావాలని చెప్పి రెచ్చగొట్టుకొని వాళ్ళని వాళ్ళు వాళ్ళు కొట్టుకునేలా చూస్తుంటారు. ఆ రాజకీయంగా డబ్బున్నవాడు వాళ్ళ పిల్లలందరూ కూడా హ్యాపీగా ఇళ్లలో కూర్చుంటారు. వీడు రాజకీయంగా వాడు కనుక ఎమ్మెల్యే కనుక రాలేకపోతే వాడు హ్యాపీగా వాడు బిజినెస్ ఆడు చేసుకుంటాడు, వాడి పని చేసుకుంటాడు. ఇక్కడ middle class, below middle class, especially బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ వర్గాలు, మైనారిటీ వర్గాల్లో ఆర్థికంగా లేని వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళ నాయకుడు ఏదో చేస్తాడు, మనం ఏదో బయటపడదాం అనుకుని చెప్పి ఆవేశంతో, వీరావేశంతో వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీస్ని మైమరిచి వాళ్ళ ఆర్థిక పరిస్థితులన్నీ మర్చిపోయి ఇలాంటి ఉద్యోగానికి లోనవి చర్యలు చేస్తున్నారండి. ఇది వెహికల్స్, లారీలు, వెహికల్స్ మీద రాళ్ళేసరడాలు, లేకపోతే ఇళ్లలోకి వెళ్ళి దౌర్జన్యాలు చేయడాలు, ఇవన్నీ కూడా ఎక్కువ జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి. మీ రాజకీయ నాయకుడు కానీ ఎవరు కూడా క్షణికావేశంలో మీరు చేసిన దానికి ఎవరు కూడా మీరే ఆ శిక్ష అనుభవించాల్సింది తప్ప రాజకీయ నాయకులు వాళ్ళు ఎవరు రారు, వాళ్ళ పిల్లలు రారు. వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా హ్యాపీగా లగ్జరీస్గా ఎలక్షన్ అయిపోగానే వాడు వాడు ఫ్యామిలీస్ పెట్టుకుని కోట్ల రూపాయలు ఎంజాయ్ చేసుకుని వాడు వెళ్ళిపోతాడు. ఇక్కడ ఎక్కువ మంది గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళే మా పార్టీ నాయకుడు, మా నాయకుడు అని చెప్పి జబ్బలు తెచ్చుకుంటా వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నారు. కాబట్టి అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎంతవరకు అంటే ఎలక్షన్ అయిపోయింది, వాళ్ళు గెలవాల్సిన వాళ్ళు గెలిచారు, ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయాడు, ఎవడ బతుకు ఆడు చేసుకుంటాడు, ఎవడ పని ఆడు చేసుకుంటారు. మీ రియల్ రెగ్యులర్ లైఫ్ ఏదైతే ఉందో అది చేసుకోండి. అనవసరంగా టెంప్ట్ అయ్యి మనం పవర్లోకి వచ్చేసాము, మనమే పవర్లోకి వచ్చేసాము, మనం ఏం చేసినా కూడా ఎదుటోడు ఆలోచించుకొని చేస్తే ఆ ఎదుటోడు ఏం చేయలేడనే ఉద్దేశంతో కనుక మీరు టెంప్ట్ అయితే మనకి రాజ్యాంగం ఉంది, దాని ప్రకారం మీరు శిక్షార్హులు అవుతారు.
సో వాళ్ళు ఆ టైంలో ఎవరు కూడా ఏం చేయరు, జస్ట్గా ఇక్కడ మిమ్మల్ని ఎఫ్ఐఆర్ రాక కాకుండానే ఇవన్నీ. ఎందుకంటే కొడాలి నాని, ఆ పేరు నాని వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇవాళ మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి వాళ్ళ పేర్లు చెప్తూ వాడు ఒక దరిద్రమైన పని చేశాడు. పేర్ని నానిగాడు ఏం చేశాడంటే ఒక ఫ్యామిలీకి సంబంధించి ఒక లేడీని ఎవరో బూతులు తిట్టారని చెప్పి ఆ లేడీ ఫోటో కూడా చూపిస్తున్నాడు. సంస్కారం లేని ఎదవ. అదే ఇప్పుడు అలా ఆవిడనో అలా వాళ్ళ కూతురునో లేకపోతే ఎవరినో తిడితే వాళ్ళ ఫోటోలు చూపించి చెప్తాడు ఇదే సందర్భం. అంటే వీడికి ఏంటంటే అహంకారం, ప్రౌఢ ఏంటంటే ఎదుటివాడిని లోకు చేసి చేయడానికి అనమాట. వాళ్ళు ఇంకా రెచ్చగొడుతున్నాడు. కొడాలని కూడా వాడు అంతే. వీళ్ళందరూ హ్యాపీగా సేఫ్ జోన్లో ఉంటారు. వీడు ఎవడో బయట రాడు, ఎవడో ఒక రాయి దెబ్బలు తించుకోరు. కింద ఉన్న వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళని రెచ్చగొడతారు. వీళ్ళ దిగమని ముందు రాజకీయ నాయకుని కొట్టుకోమని చెప్పండి. రోడ్ల మీదకి వచ్చి ఎవడన్నా కొట్టుకుంటాడా? పిచ్చ జనాలు కాకపోతే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జ్ఞానం తెలుసుకుంటారా బాబు. ఏ రాజకీయ నాయకుడు తిండి తిప్పలు పెట్టడు. వాడు బతికాడే, వాడు వాడి ఫ్యామిలీ, వాళ్ళ వర్గాలు వాళ్ళు బాగుపడడానికి ట్రై చేస్తారు తప్ప మిగతా వర్గాలని అభివృద్ధి చెందించాలని ఏ రాజకీయ నాయకుడు కూడా అనుకోడు. అది అక్షర సత్యం. ఎలక్షన్లో ముష్టేశారు, మూడు వేలు ఐదు వేలు ఓట్లకి ఎలక్షన్ వేశారు చూసావా, అది దానంత వరకే నువ్వు. వాడు ఎనమాల జనాలు చూపించుకోవడానికి మాత్రం నువ్వు తప్ప వాడు గెలిచిన తర్వాత నువ్వు అవసరంలా. అర్థమైందా? వాడు అవసరానికి వెళ్ళినప్పుడు కావాల్సినవన్నీ వేరే ఉంటాయి. కొంచెం దృష్టిలో పెట్టుకోవాలని ఆంధ్రప్రదేశ్ యువత, ఎస్పెషల్ యువతని, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరినీ కూడా నేను మరీ మరీ కోరుకుంటున్నాను. ఎవరు కూడా ఉద్రేక ఉద్వేగానికి లోనవ్వకండి. ఏ పార్టీ వాడు కూడా చేసి పెట్టేది ఏమి ఉండదు. అంతా వాళ్ళ అమ్మకు వాళ్ళు వాళ్ళు బాగుపడాలి చేసుకుంటారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కేవలం రెండు వర్గాలు, అంటే ఒక రెండు సామాజిక వర్గాల మధ్య మాత్రమే గొడవలు జరుగుతున్నాయి. వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోండి, చూడండి, అంతవరకే. ఎవడు కూడా టెంప్ట్ అవ్వకండి. టెంప్ట్ అయ్యి అనవసరమైన మీ ఫ్యామిలీస్కి ఇబ్బంది పెట్టుకొని మీరు ఇబ్బంది పడకండి. నేను అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే రాజకీయ నాయకులు ఎవరైనా కక్షలు తెచ్చుకోవాలి, కొడాలి నానిగాడు, పేర్ని నానిగాడు వాడు రోడ్ల మీదకి వచ్చాడు కొట్టుకోవాలంటే రమ్మని కొట్టుకోమనండి, వాళ్ళు కొట్టుకోమనండి. వాళ్ళు ఎంత మూర్ఖులు ఎన్ని చేస్తారు అవన్నీ. అలాగా ఈ ఎలక్షన్స్ వస్తుంటే పోతుంటే గెలుస్తారు, ఓడి గెలిచేవాడు గెలుస్తాడు, ఓడిపోయి ఓడిపోతున్నాడు. ఇది కామన్ జరుగుతూ ఉండేది. కాబట్టి ఎవరు కూడా టెంప్ట్ అవ్వద్దు. ఇళ్లల్లోకి వెళ్ళి చొరబడి కొట్టాల్సిన అవసరం లేదు. అక్కడ వరకే ఆ నన్ను తిట్టాడు, ఈయన తిట్టాడు, అక్కడ వరకు క్లోజ్ అయిపోయింది. ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది, అక్కడితో క్లోజ్. ఎవరి లైఫ్ ఆడిదే. కాబట్టి ఎవరికైనా రాజకీయంగా కనుక వాడు కనుక వర్క్ చేయలేకపోతే అలాంటి టైంలో మీరు బయటికి రండి, అప్పుడు మాట్లాడండి, ఖండించండి, చేయండి. మీకు సౌకర్యాలు కల్పించుకోవడంలో కానీ ఏదైనా పరిపాలన విషయంలో తేడా వస్తే అప్పుడు రోడ్డు మీదకి వచ్చి పోరాడండి, చేయండి. అంతేగాని భౌతిక దాడులు మాత్రం ఎవరు ఏ పార్టీ వాడు చేసినా కూడా తప్పది. అది కాంగ్రెస్ మన వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా టీడీపీ పార్టీ అయినా అది తప్పే. ఇంకోటి జగ రా జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ పెట్టాడు, విగ్రహాలు ఎక్కడ ఎస్కే యూనివర్సిటీల్లో, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడితనంగా పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి దేశానికి సంబంధించి త్యాగాలు చేసి రాలా, ఆంధ్రప్రదేశ్ త్యాగం చేసిన వ్యక్తి కాదు. ఒక రాజకీయ పార్టీలో పదపథకాలు సంపాదించుకొని కొన్ని ఏదో కొన్ని ఏది కొన్ని కార్యక్రమాలు పెట్టి దాని ద్వారా లబ్ధి పొందింది ఎవరు? నువ్వు జగన్మోహన్ రెడ్డి. నీకు లబ్ధి చేకూరుస్తూ అక్రమంగా సంపాదించిన ఆస్తులు నీకు లబ్ధి చేయించాడు. సాక్షి పేపరు, భారతీ సిమెంటు అలాంటి చాలా అక్రమాలు సంపాదించారు తప్ప ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఎవరికి కూడా ఉపయోగపడాలి, ఆడేం దేవుడేం కాదు. కాబట్టి ఆడి విగ్రహాలు ఎక్కడ పెడితే అక్కడ విచ్చలవిడిగా పెట్టేసి నీ బొమ్మలు పెట్టుకోవడాలు బీపీలు వస్తున్నాయి. నీ బొమ్మలు పెట్టుకున్న విగ్రహాలు ఏవైతే చూస్తున్నారో ఆటోమేటిక్గా పబ్లిక్ బీపీలు వస్తున్నాయి. నువ్వు నువ్వు చేసుకున్నది అది కర్మ, దానికి ఎవడేం చేయలేడు. దాన్ని తీసేసినంత మాత్రం ఏం పోయేది. ఇప్పుడు మరి ఎప్పటి నుంచో ఉన్నాయి, ఏం ఏం మంత్రులు అయినా ఎవడైనా సరే వాళ్ళ ఫోటోలు ఉన్నాయా శిలాఫలకాల మీద? శిలాఫలకాల మీద ఫోటోలు ఏంటరా బాబు, చచ్చిపోయినాడు ఫోటోలు పెడతారా బాబు? ఏమో శిలాఫలకాలు ఎక్కడ చూసినా ఈ ఫోటోలు చూస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్ అనే పేరుతో ఉన్న అన్ని మొత్తం తీసేయాలి. ఎందుకంటే వాడు ఎక్కడ డొనేషన్ లేవు. నువ్వు ఇస్తావంటే ఇవ్వు, నీ మీ బాబు పేరు పెడతారు, నీ పేరు పెడతారు, ఏమంటారు కంట్రిబ్యూషన్ కంట్రిబ్యూషన్ ఇవ్వు. ఏ కార్య ఇదే ఏ బిల్డింగ్ అయినా సరే కంట్రిబ్యూషన్ ఇవ్వు. రాష్ట్రానికి నువ్వు కంట్రిబ్యూషన్ ఇస్తావా, నీ లక్షల కోట్లు ఇస్తా అని చెప్పి ఆంధ్రప్రదేశ్ కూడా వైఎస్ఆర్ ఆంధ్రప్రదేశ్ అని పెడదాం, దాంట్లో తప్పలేదు. కంట్రిబ్యూషన్ లేకుండా ఎవడి పేరు కూడా పెట్టడానికి లేదండి వాడు పరిపాలించినప్పుడు. అలా ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లో చేసిన ఇంతకుముందు చేసిన తప్పు ఏంటంటే, ఎలక్షన్ ముందు టైంలో ప్రతి ఇంటికి కూడా ఎంత ఆ ఫ్యామిలీకి ఎంత ఎంత ఇచ్చాను ఏంటి అని చెప్పి షీట్లు ఇచ్చాడు. ఏది వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఫ్యామిలీకి నీ ఫ్యామిలీకి ఇంత అందిని ఈ స్కీమ్ ద్వారా ఈ స్కీమ్ ద్వారా ఈ స్కీమ్ ద్వారా అని చెప్పి లిస్ట్ ఇచ్చి ఇచ్చాడు. సో ఇప్పుడేంటంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సామాజిక వర్గంలో వాళ్ళ మొత్తం ఏది నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, అలాగే వాళ్ళ సంబంధించిన సలహాదారులు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎంత ఖర్చు ఎంత ఆంధ్రప్రదేశ్ సొమ్ము తిన్నారు, వాళ్ళకు ఐదు సంవత్సరాల కాలంలో ఎంత ఖర్చు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ నుంచి ట్యాక్సుల ద్వారా ఎంత దబ్బేశారు, శాలరీస్ ఎంత, ఎక్స్పెండిచర్ ఎంత, జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఏమంటారు భారీ బహిరంగ సభ మీటింగులు, స్పెషల్ ఫ్లైట్లు ఇవన్నీ కూడా ఎవరికాడికి సపరేట్ షీట్లు ఇచ్చి వాటిని అక్కడ పబ్లిక్ ప్రెస్ ద్వారా అందరికీ కూడా తెలియాలి. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే ఇన్ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని చాలా ఇన్సల్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, చాలా ఇన్సల్ట్ చేశాడు. ఎందుకంటే నేను బిచ్చ వేస్తున్నాను, నేను వేసాను, అప్పుగా ఇచ్చినాడు, అప్పులో రాసుకున్నట్టు అన్ని రాసి ఇచ్చాడంటే వాడు ఎంత మైండ్ మెంట ఏమంటారు మన మెంటల్ క్యాండిడేట్ ఆలోచించండి ఒకసారి. ఎదుటివాడిని ఎదవం చేశాడు, పిచ్చోని చేశాడు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని చాలా ఇన్సల్ట్ చేశాడు. సంక్షేమ పథకాలని చెప్పి ఇచ్చి లాస్ట్లో పేపర్ పేపర్ పంపించాడు. కాబట్టి నేను మరీ మరీ కోరుకునేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ఐదు సంవత్సరాలు ఇప్పుడు కంప్లీట్ అయిపోయేంత వరకు కూడా వాడు ఎంతెంత ఖర్చు పెట్టాడు, ఎంత దిగమింగాడు మొత్తం ఆంధ్రప్రదేశ్ సొమ్ముని, పబ్లిక్ సొమ్ముని. ఒరే జగన్మోహన్ రెడ్డి, నీ సొమ్ము ఎవడు రూపాయి తినలా, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సొమ్ముని తీసుకున్నారు, అది నీ ద్వారా వెళ్ళింది. అందులో నువ్వు కూడా కమిషన్లు కొట్టేశావు, వాళ్ళ ద్వారా నువ్వు బతికావు ఇంతకాలం కూడా. నీ స్పెషల్ ఫ్లైట్లు కానీ, వన్ రూపీ శాలరీ అని చెప్పి నువ్వు లగ్జరీస్ కానీ, భారీ సిద్ధం సభలు కానీ ఇవన్నీ జరిగినాయి. కాబట్టి అన్నింటికి కూడా ప్రతిదీ లెక్కబెట్టి ఒక్కొక్కటి లెక్క, జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇంత ఇంత ఖర్చు పెట్టాడు, ఇంత అని మొత్తం తెలియాలి ప్రతి వాడికి కూడా. ప్రతి వాడి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు తెలియాలి. అలాగే వాడి సలహాదారులు ఇరవై మంది కూడా, ఇరవై మంది అండి యాభై మంది, అలాగే వీసీలు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీలన్నింటినీ కూడా రెడ్డి సామాజిక వర్గ బీసీలతో నింపేశాడు. వాడు పర్టికులర్గా కావాలని చెప్పి ఎస్కే యూనివర్సిటీలో జరిగింది అదే. అప్పుడు రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టడానికి కారణం అదే. ఏ రాజకీయ నాయకుడి ఫోటోలు కూడా ఏ యూనివర్సిటీలో పెట్టరా, పనికి మళ్ళీ ఎదవలారా పెట్టావు, ఫోటో పెట్టేశావు. మరి విగ్రహం తీసేస్తారు, అన్నీ తీసేయాలి. విజయవాడలో మనకి బస్ స్టాండ్ దగ్గర ఉన్న విగ్రహం కూడా తీసేయాలి. మొత్తం రోడ్ల మీద ఉన్న విగ్రహాలు, రాజశేఖర రెడ్డి విగ్రహాలు మొత్తం కూడా తీసేయాలి. పబ్లిక్ ప్లేస్లో ఉన్న అన్ని కూడా తీసేయాలి. ప్రైవేట్ ప్లేస్లో పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లో పెద్ద విగ్రహం పెట్టుకోమను, రెండు వందలు కాకపోతే ఐదు వందల అడుగుల విగ్రహాలు పెట్టుకోమని చెప్పి, దానికి ఎవరికి అభ్యంతరం లేదు. ఏది ఇప్పుడు బంగ్లా ఉంది కదా తాడేపల్లి ప్యాలెస్లో, వాళ్ళ అయ్యో విగ్రహాన్ని ఒక ఐదు వందల విగ్రహాలు, ఒక ఐదు వంద అడుగులు వెయ్యి అడుగుల విగ్రహాన్ని పెట్టుకోమని చెప్పి, దానికి ఎవరికి అబ్జెక్షన్ లేదు. వాళ్ళు సొంత డబ్బులతో పెట్టుకోమనంటే. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ చెప్తున్నాను, ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఆర్థికంగా నిజంగా మిడిల్ క్లాస్ అందరూ కూడా వీళ్ళ పెట్టే పార్టీలు పెట్టే ఉద్రేకాలకి మీరు రెచ్చిపోయి అనవసరమైన కేసులు మాత్రం ఎవరు కూడా వేసుకోకూడదని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.